కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు అసెంబ్లీలో ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారు పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి పదంలో నడిపే విధంగా, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని అందించే విధంగా ఈ బడ్జెట్లో అభివృద్ధికి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఈరోజు రాష్ట్రానికి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఆర్థిక వ్యవస్థలన్నింటినీ కూడా అస్తవ్యస్తంగా తయారు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందో, అటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఈరోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా, అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసే విధంగా ఈరోజు బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సూపర్ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో వాటికి బడ్జెట్లో కేటాయింపులు చేసి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యంగా ఈరోజు మనం దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా అమలు చేయని విధంగా పెన్షన్ని దాదాపు 64 లక్షల మందికి సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు పెన్షన్ ద్వారా అందించడం జరుగుతుంది. 4,000 పెన్షన్ ఇచ్చేటటువంటి రాష్ట్రం ఈరోజు దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే. ఈరోజు వివిధ వర్గాల వారికి 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పెన్షన్లు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా బడ్జెట్లో ఈరోజు కేటాయింపులు చేసి దీపం 2 పథకం ద్వారా ఈరోజు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బడ్జెట్లో సూపర్ 6 హామీల్లో భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ఈ సంవత్సరం నుంచి ఇచ్చే విధంగా ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం కోసం ఈరోజు స్కూల్ పిల్లలు వెళ్ళేటటువంటి తల్లులందరికీ కూడా ఈరోజు ఏదైతే తల్లికి వందనం హామీ ఇచ్చారో దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం అమలు చేయడానికి బడ్జెట్లో కేటాయింపులు జరిగింది. ఈరోజు ముఖ్యంగా వెల్ఫేర్కి సంబంధించి ఎస్సీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ ఈరోజు ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు చేసి గత ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఈ వర్గాల పథకాలని రద్దు చేసి సంక్షేమాన్ని విస్మరించిందో ఈరోజు వాటన్నిటినీ కూడా చక్కదిద్ది ఈ ప్రభుత్వం ఎస్సీలకి సంబంధించి దాదాపు 20,000 కోట్ల బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. ఎస్టీలకి 8,159 కోట్లు, బీసీ వెల్ఫేర్కి సంబంధించి అత్యధికంగా 47,456 కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేసి ఈరోజు ఆదరణ పథకాన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బీసీ కులవృత్తులు చేసుకునే వారికి ఆదరణ పథకం ద్వారా సబ్సిడీ మీద పనిముట్లు అవి అందించేవారు. ఈరోజు వారందరికీ మరలా ఆదరణ పథకానికి కూడా కేటాయింపులు చేయడం జరిగింది. అలాగే మైనారిటీలకు సంబంధించి ఈరోజు 55,434 కోట్ల రూపాయలు ఈరోజు కేటాయింపులు చేయడం జరిగింది. ఈ విధంగా మైనారిటీల్లో ఈరోజు ఇమాములు, మౌజాన్లు కూడా నెలకి 15,000 రూపాయలు ఈరోజు అందించే పథకాన్ని కూడా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి ఈరోజు 4,332 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయడం జరిగింది. ముఖ్యంగా యువతకి ఈ ప్రభుత్వం యువత ఉపాధికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత చాలా ఎక్కువ. ఈరోజు యువత భవిష్యత్తుని కాపాడాలి, యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానికి అనుగుణంగా యువతకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు నైపుణ్యత శిక్షణ అందించే విధంగా బడ్జెట్లో 1,228 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయడం జరిగింది. అలాగే ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రాథమిక విద్యలో 31,805 కోట్ల రూపాయలు అత్యధికంగా ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ఇందులో నెలకి సంవత్సరానికి 15,000 రూపాయలు తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు వెళ్తే అంతమందికి కూడా ఇచ్చేటటువంటి పథకాన్ని కూడా ఈరోజు దీనికి సంబంధించి కేటాయింపులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికీ కూడా ఏదైతే స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా విద్యుత్ ఛార్జీలను కూడా బడ్జెట్ కేటాయింపులు చేసి ఫ్రీ విద్యుత్ అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు మధ్యాహ్న పథకాన్ని కానీ, అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఈరోజు పిల్లలకి ఇచ్చేటటువంటి అన్ని పథకాలు కూడా ఈరోజు లోకేష్ గారు తీసుకొస్తున్నటువంటి సంస్కరణల వల్ల ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ అంతా కూడా గాడిలో పెట్టి ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అలాగే హెల్త్కి సంబంధించి ఎప్పుడూ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిన గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హెల్త్కి సంబంధించి అన్నిటిని కూడా గతంలో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా రద్దు చేసే విధంగా 1000 వైద్యాలకి సేవలు అందిస్తామని చెప్పి దాన్ని నిర్వీర్యం చేసి పూర్తిగా ఈరోజు రాష్ట్రంలో నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిలో, ప్రస్తుత పరిస్థితిలో మరలా బడ్జెట్లో 19